ఈ వీడియోలో నేను ఇప్పటిదాకా మన fingers కి ఎందుకు ఎక్సర్సైజ్ అనేది లేదో చెప్పబోతున్నాను. అండ్ అలాగే మనకి నచ్చి ఏదైనా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పాడినప్పుడు మనకు వచ్చే ఒక వింత సంఘటన అయితే చెప్పబోతున్నాను. అండ్ అలాగే ప్రపంచంలో ఇప్పటిదాకా తయారు చేసిన అతిపెద్ద పిజ్జా ఎక్కడ చేశారో కూడా చెప్పబోతున్నాను. అండ్ అలాగే moon మీదకి వెళ్ళినట్టు మిగతా ప్లానెట్స్ మీదకి ఎందుకు వెళ్ళలేమో కూడా చెప్పబోతున్నాను. అండ్ ఫైనల్లీ panda కి పుట్టిన పిల్లలు అనేవి, అంటే panda బేబీస్ అనేవి ఎంత సైజ్ అయితే ఉంటాయో చెప్పబోతున్నాను. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 1. ఈ ఫ్యాక్ట్ అనేది అసలు ఉంటుందని మీరు ఇప్పటిదాకా అసలు ఊహించనే ఉండరు. సో ఫ్యాక్ట్ ఏంటంటే చాలామందికి body బిల్డ్ చేయడం అంటే చాలా ఇష్టం. సో దానికోసం జిమ్స్కి కూడా వెళ్తూ ఉంటారు. సో అక్కడ మీరు గమనించినట్లయితే జిమ్ ట్రైనర్ అనేవాడు ఎప్పుడు కూడా మన fingers కి తప్ప మిగతా body పార్ట్స్ అన్నిటికీ కూడా మనకి ఎక్సర్సైజ్ అయితే చేపిస్తాడు. కానీ అలా ఎందుకు? ఎందుకంటే మన fingers కి muscles అనేవి ఉండవు. సో అందుకని జిమ్ ట్రైనర్ fingers కి ఎప్పుడు కూడా ట్రైనింగ్ అనేది ఇవ్వడు. ఎందుకంటే muscles అనేది మనం వెయిట్ లిఫ్ట్ చేసి ఏం చేస్తాం చెప్పండి. ఫ్యాక్ట్ నెంబర్ 2. ఈ ఫ్యాక్ట్ అయితే చాలా క్రేజీగా అయితే ఉంటుంది, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఫ్యాక్ట్ ఏంటంటే ఇప్పటిదాకా మనకి ఏదైనా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నచ్చినట్లయితే మనమైతే జనరల్గా పాట అయితే పాడతాం మనసులో. సో అలా పాడినప్పుడు మీ ముక్కుని ఇంకా క్లోజ్ చేసి అలాగా మనసులో పాడినట్లయితే మీరైతే పాడలేరు. సో నిజంగా ఇది మన నోరు అనేది విప్పం, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పాడేటప్పుడు మన నోరుతో అయితే పని ఉండదు, ఓన్లీ అక్కడి నుంచి వచ్చే సౌండ్ వల్లే. సో దానివల్ల మనం మన నోరుని క్లోజ్ చేసి మన ముక్కుని క్లోజ్ చేసినట్లయితే మనకి ఆక్సిజన్ అనేది రాదు. అలా ఆక్సిజన్ రాకపోవడం వల్ల మనమైతే ముక్కుని మూసుకొని మనమైతే పాట అయితే పాడలేం. పాట అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో రిజల్ట్ అనేది ఎలా వచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటా. నేనైతే అసలు ట్రై చేయడం కూడా నాకు అవ్వలేదు, ఎందుకంటే ముక్కు మూసుకొని నోరు మూసుకొని పాట పాడాలంటే అవ్వలేదు బ్రో. ఫ్యాక్ట్ నెంబర్ 3. మీ అందరిలో ఆల్మోస్ట్ అందరూ కూడా పిజ్జాని తినే ఉంటారు. అయితే పిజ్జా సైజ్ అనేది ఎంత ఉంటుంది? నార్మల్గా అయితే స్మాల్, మీడియం, లార్జ్ అంతే కదా. సో అంతకన్నా ఎక్కువ అనేది ఉండదు, ఆర్ఎల్స్ మనం సపరేట్గా చేయించుకోవాలి కావాలన్నా సరే. సో అయితే మీకు ఇప్పుడు నేను ఫ్యాక్ట్ చెప్తున్నా, అది వింటే మీరు అస్సలు నమ్మలేరు. సో అదేంటంటే ప్రపంచంలో అన్నిటికన్నా కూడా పెద్ద పిజ్జా అయితే తయారు చేశారు. అది ఎంతో తెలిసే ముందు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంక మనం ఫ్యాక్ట్లోకి వచ్చినట్లయితే ఈ పిజ్జా అనేది ఇటలీలో అయితే చేశారు 2012లో. సో ఇంతకీ పిజ్జా సైజ్ ఎంతో తెలుసా? 13,580 square feet. So దీనికి ఒట్టావియా అని పేరు పెట్టారు. సో పేరు ఇది కూడా చాలా వింతగా ఉంది. సో మీరేమంటారు, ఈ ఒట్టావియా అనే పేరుతో ఉన్న పిజ్జాని మీరు తినగలరా? మర్చిపోకండి, అది 13,580 స్క్వేర్ ఫీట్, అంటే నియర్లీ 13,600 స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4. ఇప్పటిదాకా మన భూమి మీద నుండి చంద్రుడి పైకి అయితే రాకెట్ని అయితే వేశారు. సో మీ అందరికీ తెలుసు అదైతే chandrayaan 3 సక్సెస్ అయితే అయింది. సో నెక్స్ట్ adityal1 అయితే పంపించడం అయితే జరిగింది సూర్యుడి దగ్గరికి. అంటే దగ్గరికంటే దగ్గర కాదు, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో. ఓకే, సో దాని రిజల్ట్ అయితే మనకి జనవరిలో అయితే వస్తుంది. సో ఈ రెండు కాకుండా ఇంకా వేరే ప్లానెట్స్ అయితే ఉన్నాయి కదా, నెప్ట్యూన్ అండ్ అలాగే జూపిటర్, సాటర్న్. సో వీటికి ఎందుకు పంపించట్లేదు రాకెట్స్? దీనికి ఎందుకు పంపించట్లేదంటే వీటిపై ఉన్నది ఎర్త్ లాగా భూమి అయితే ఉండదు. ఈ ప్లానెట్ అంతా కూడా ఫుల్ ఆఫ్ గ్యాసెస్ అయితే నిండైతే ఉంటాయి. సో అవన్నీ కూడా హార్మ్ఫుల్ అండ్ అలాగే పాయిజన్తో నిండైతే ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి మనం ఉండాల్సినంత అవసరం కూడా మనకు లేదు. సో అందుకే వాటిపై అయితే మనకైతే ఏ పరిశోధనలు కూడా చేయట్లేదు. ఫ్యాక్ట్ నెంబర్ 5. ఈ ఫ్యాక్ట్ అయితే చాలా క్రేజీగా ఉంటుంది అండ్ అలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఫ్యాక్ట్ ఏంటంటే మనం జనరల్గా ప్రతి పెట్ కూడా అంటే ప్రతి యానిమల్ కూడా దాని యొక్క పిల్లల్ని పెడితే అట్లీస్ట్ సగంలో సగంలో సగమైనా సరే కొంచెం ఉంటుంది. కానీ ఈ ఫ్యాక్ట్ చెప్తే మీరైతే అస్సలు నమ్మలేరు. సో ఫ్యాక్ట్ ఏంటంటే పాండాస్ అయితే ఉన్నాయి కదా, వాటి యొక్క బేబీస్ అనేవి పెట్టినప్పుడు దాని యొక్క సైజ్ అనేది ఎంత ఉంటుంది? కింద కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలుసు ఆల్రెడీ, మీరు చెప్తే మళ్ళీ మీరు మార్చేస్తారని చెప్పట్లేదు. ఆన్సర్ తెలియకముందే పాజ్ చేసి వెళ్ళి కామెంట్ చేయండి. సో కామెంట్ అయితే చేశారని అనుకుంటున్నాను ఆన్సర్ చూడకుండా. సో ఫ్యాక్ట్లోకి వచ్చినట్లయితే ఈ పాండాస్ పెట్టిన బేబీస్ అనేవి ఎంత ఉంటాయి తెలుసా? ఒక మౌస్ అంత అయితే ఉంటాయి. సో మీ ఒక డౌట్ రావచ్చు, నాకు కూడా వచ్చింది డౌట్ ఏంటంటే ఈ panda అనేది అంత ఉంటుంది, మౌస్ అనేది ఎంత ఉంటుంది, కానీ ఈ panda పిల్ల పెడితే అది కూడా మౌస్ అంత సైజ్ ఎలా ఉంటుంది? ఈ ఫ్యాక్ట్ చాలా క్రేజీగా ఉంది కదా. సో గాయస్, ఇదన్నమాట మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.